బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులు అవ్వాలి అనుకుంటారు, కానీ దురదృష్టవంతులు అవ్వాలి అని ఎవ్వరూ అనుకోరు. ప్రతి సమయంలో కూడా, ప్రతి ప్రదేశంలో కూడా ప్రతి ఒక్కరూ అదృష్టవంతులుగానే ఉండాలి అనుకుంటారు. దురదృష్టం అనేది ఎవ్వరికి నచ్చదు. అసలు దాన్ని ఎవరు కూడా దగ్గరికి కూడా రానివ్వరు, ఎవరు కూడా దాన్ని పోల్చుకోరు. దురదృష్టం అనేది మనందరికీ కూడా అంత చిరాకు, అంత దూరంగా ఉండాల్సిన విషయం. కానీ ఎవరైతే దురదృష్టాన్ని దూరం చేయాలి అనుకుంటారో వాళ్ళు అదృష్టాన్ని దగ్గర తెచ్చుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేయాలి. కానీ దాన్ని చెయ్యకుండా దురదృష్టాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క జీవితంలో ఎన్నో నష్టాలు, కష్టాలు తెచ్చుకుంటున్నారు. నేను మీకు ఏమి చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. అల్లాహుతాలా మనకివ్వని వరాలు ఏమిటి? అల్లాహుతాలా మనకి సమస్తం ఇచ్చారు. మనం అనుకుంటాము అల్లాహ్ మనకి ఏమీ ఇవ్వలేదు, మనకి డబ్బు ఇవ్వలేదు, అంతస్తు ఇవ్వలేదు, పొలాలు ఇవ్వలేదు, అవి ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదు అని మనం అనుకుంటాము. కానీ అల్లాహ్ మనకి ఏదైతే ఇచ్చారో వాటిలోనే మన యొక్క భవిష్యత్తు ఉన్నది, వాటిలోనే మనకి మంచి ఉన్నది. ఎవరికి ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అన్నది అల్లాహ్కి తెలుసు. కాబట్టి దాని ప్రకారంగానే అల్లాహ్ మనకి ప్రసాదించారు. అయినా ఒక మాట చెప్పుకోవాలి, కానీ ఈ డబ్బు, ఆస్తి, అంతస్తు ఇవన్నీ మనం ఏం చేసుకుంటాం చెప్పండి? ప్రవక్త గారికి అల్లాహుతాలా ఒక కొండని బంగారం చేసి ఇస్తానంటే ప్రవక్త గారు దాన్ని ఒప్పుకోలేదు. ప్రవక్త గారు పేదరికాన్ని ఇష్టపడ్డారు. ఎందుకు అంటే ప్రళయకాలపు రోజున పేదరికానికే ఎక్కువగా అర్హత ఉన్నది. పేదరికంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క లెక్క చాలా సులువుగా తేలుతుంది, వాళ్ళు త్వరగా స్వర్గానికి వెళ్తారు అని ప్రవక్త గారు చెప్పారు. కానీ మనం దాన్ని అస్సలు పట్టించుకోము. ఎంతవరకు సంపాదనలో, ఆస్తులు, అంతస్తులు అవి ఇవి అని చెప్పి తిరుగుతూ ఉంటాం. నా ప్రేమైన సోదర మహాశివులారా, నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటి అంటే, అల్లాహుతాలా మన అందరికీ ఒక మంచి బహుమతి, ఒక ఘనత గల నెలని ప్రసాదిస్తున్నారు. ఈ యొక్క నెల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఇప్పుడు నేను చెప్పే 5 నిమిషాల్లో ramadan నెల యొక్క ఘనత నేను చెప్పలేను, దాని యొక్క బహుమతులు నేను చెప్పలేను, అల్లాహ్ మనకి ప్రసాదిస్తున్న వరాల గురించి నేను మీకు చెప్పలేను. ఎంత చెప్తున్నా కూడా, ఎంత వివరిస్తున్నా కూడా దానికి ఒక అంతు అంటూ ఉండదు. అన్ని ఎక్కువ వరాలు, అన్ని ఎక్కువ బహుమతులు, అన్ని అల్లాహ్ యొక్క అనుగ్రహాలు మనపై ఉంటాయి. ramadan యొక్క నెలలో అన్ని బహుమతులు మనకి దొరుకుతాయి. కానీ అలాంటి ఘనత గల నెలని మనం పట్టించుకోకుండా, మనకి నమాజ్ రాదు అయినా కూడా దర్జాగా ఉంటాము, మనకి ఖురాన్ చదవడం రాదు అయినా కూడా దర్జాగా ఉంటాము, కానీ ఇక్కడ మీరు గమనించండి, ఎవరైతే ramzan నెలలో ఒక ఫరజ్ నమాజ్ చదువుతారో వాళ్ళకి 70 ఫరజ్ నమాజులు చదివిన పుణ్యాన్ని అల్లాహు తాలా ప్రసాదిస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే ఒక నఫీల్ నమాజ్ చదువుతారో వాళ్ళకి ఒక ఫరజ్ నమాజ్ చదివిన పుణ్యం అల్లాహు తాలా ప్రసాదిస్తారు. అదేవిధంగా ఒక హదీస్లో ప్రవక్త గారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరైతే ramzan నెలలో ఒక పుణ్యం చేస్తారో వాళ్ళకి 70 రెట్లు ఆ యొక్క పుణ్యం దక్కుతుంది. అంటే మీరు ఒక ముద్ద భోజనం పెట్టిన, ఒక నమాజ్ చదివిన, ఒక ఖురాన్ యొక్క పఠనం చేసిన, ఇలా మీరు ఏమి పుణ్యం చేసినా కూడా 70 రెట్లు అల్లాహు తాలా మనకి ప్రసాదిస్తారు అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ గారు మనకి చాలా వివరంగా తెలియజేస్తున్నారు. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇవన్నీ కూడా ramzan నెలలోనే ఉన్నాయి. కానీ అలాంటి ramzan నెల మన ముందుకి వస్తుంది అంటే కొంతమంది ఉన్నారు, అల్లాహు తాలా వాళ్ళందరికీ కూడా ఒక మంచి జీవితం ప్రసాదించాలి, వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవగాహన ఇవ్వాలి. వాళ్ళకి నమాజ్ చదవడం రాదు, అలాంటి వారి కోసమే నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. దయచేసి మీకు గనక నమాజ్ చదవడం రాకపోతే ramzan నెల కన్నా ముందే కనీసం ఒక 2 రకాతులు నమాజ్ ఎలా చదవాలి అన్నది నేర్చుకొని ramzan నెలలో అడుగు పెట్టిన తర్వాత మీరు నమాజ్ చదవండి, అల్లాహ్ ముందు సజ్దా చేయండి. ఎంత పుణ్యం వస్తుంది, ఎన్ని పుణ్యాలు మనం సంపాదించుకోవచ్చు, ఎంత ఎక్కువగా అల్లాహ్కి దగ్గర అవ్వచ్చు అన్నది నేను మీకు మాటల్లో తెలపలేను. ఇవన్నీ కూడా మనం దూరం చేసుకుంటున్నాము. ఇవన్నీ దూరం చేసుకుని దురదృష్టవంతులు అని మనం అనిపించుకుంటున్నాము. కానీ అల్లాహు తాలా నేను మిమ్మల్ని అదృష్టవంతుల్ని చేస్తాను, నా యొక్క వరాలు మీకు ప్రసాదిస్తాను, మీరు ఏదైతే జీవితంలో చేసిన పాపాలు ఉన్నాయో అవన్నీ కూడా కడిగి వేస్తాను అని అల్లాహుతాలా మనకి ఒక వరం ప్రసాదిస్తుంటే మనం నమాజులు చదవకుండా, అల్లాహ్ని గుర్తు చేసుకోకుండా, ఖురాన్ చదవడం రాకపోయినా దాన్ని అలాగే వదిలేసి ఖురాన్ చదవడం నేర్చుకోకుండా, మంచి ఆరాధనలు చేయకుండా, దుఆలు చేయడం నేర్చుకోకుండా, ఏదైతే పాపలోకంలో పాపాలు చేస్తూ జీవితం సాగిస్తున్నామో అదే జీవితం సాగిస్తాము అని అనుకుంటున్నాము. కానీ అల్లాహ్ మనకి ఒక అవకాశం ఇస్తున్నారు, ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి అని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అందుకని నా ప్రేమన సోదర మహాశివులారా, నేను తెలియజేస్తున్న విషయం ఏమిటి అంటే, అల్లాహ్ ముందు వేడుకోండి. నమాజ్ రాకపోతే నమాజ్ నేర్చుకోండి, సూరాలు రాకపోతే సూరాలు నేర్చుకోండి, దుఆలు రాకపోతే దుఆలు నేర్చుకోండి. ఒకవేళ మీరు గనక అనారోగ్యంతో ఉంటే త్వరగా, అతి త్వరగా మీ యొక్క ఆరోగ్యాన్ని సరిచేసుకొని ramzan నెలలో ఉపవాసాలు ఉండడానికి సిద్ధమవ్వండి.
కొంతమంది ఉన్నారు, అల్లాహు తాలా వాళ్ళందరినీ క్షమించాలి, వాళ్ళకి ramadan నెల వచ్చినా కూడా ఆ యొక్క నెల, ఆ నెల గురించి తెలియదు. ramadan నెల గడుస్తూనే ఉంటుంది. ఏంటి భయ్ మీరు ఉపవాసం లేరు అని మనం అడిగితే, అయ్యో ramadan నెల వచ్చేసిందా మనకే వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. అలాంటి వారు కూడా ఉన్నారు. అల్లాహుతాలా వాళ్ళందరికీ కూడా హిదాయత్ ప్రసాదించాలి. అల్లాహుతాలా వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవగాహన, islam dharmam గురించి ఒక మంచి విధానం, ఒక మంచి పద్ధతి వాళ్ళందరి యొక్క మనసులలో అల్లాహుతాలా వెయ్యాలి అని నేను మనస్ఫూర్తిగా దుఆ చేస్తున్నాను. నా ప్రేమన సోదర మహాశివులారా, అలాంటి స్థితిలో మనం ఉండకూడదు. కొంతమంది ఎలా ఉన్నారు, ramadan నెల వచ్చినా కూడా వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. ramadan నెల వస్తుంది, మామూలు రోజుల్లో ఎలా అయితే నమాజులు వదిలేస్తామో రమదాన్లో కూడా అదే విధంగా వదిలేస్తారు. మామూలు రోజుల్లో ఎలా అయితే మనం పాపాలు చేస్తూ ఉంటామో ramadan నెలలో కూడా అదే పాపాలు చేస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో ఎలా అయితే సినిమాలు చూడడం, పాటలు వినడం, బూతులు మాట్లాడడం చేస్తూ ఉంటారో ramadan నెలలో కూడా అదే విధంగా చేస్తూ ఉంటారు. ramadan నెలలో మామూలు రోజుల్లో ఎలా అయితే హరాం సంపాదించడం, హరాం డబ్బులు తినడం, హరాం సంపాదన సంపాదిస్తూ హరాం మాటలు మాట్లాడుతూ వేరే వాళ్ళ గురించి కుళ్ళు కుతంత్రాలు మాట్లాడుకోవడం ఇవన్నీ చేస్తారో ramadan నెలలో కూడా అదే చేయడం. ఇలా చేయడం వలన మనం దురదృష్టవంతులం అవుతామా, అదృష్టవంతులం అవుతామా? నేను మీ మీదే వదిలేస్తున్నాను. దయచేసి మీరు గమనించండి. అల్లాహ్ తాలా మనకి ఇస్తున్నారు, అది మనకి ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి దాని యొక్క ఘనత మనకి అర్థం కావట్లేదు. కానీ ఇదే ramadan నెలని అల్లాహు తాలా మనకి కష్టంతో ప్రసాదిస్తే అప్పుడు మనకి దీని యొక్క విలువ, దీని యొక్క ఘనత అర్థమయ్యేదేమో. కానీ అల్లాహ్ మనం అడగకుండానే మనకి ఒక వరం ప్రసాదిస్తున్నారు కాబట్టి దీని గురించి మనకి ఏమీ అర్థం కావట్లేదు. దయచేసి గమనించండి, ramadan నెల వస్తుంది. ramadan నెల రాకముందే నమాజ్ చదవడం రాకపోతే నమాజ్ నేర్చుకోండి, సూరాలు రాకపోతే సూరాలు నేర్చుకోండి, ఖురాన్ చదవడం రాకపోతే ఖురాన్ నేర్చుకోండి, రోజా ఉండడం తెలియకపోతే ఎలా ఉండాలి అని చెప్పి ధార్మిక పండితుల ద్వారా, మీకు తెలిసిన వారి ద్వారా తెలుసుకోండి, నేర్చుకోండి. అల్లాహ్ యొక్క ఆజ్ఞలు ఏమున్నాయి, ప్రవక్త గారి యొక్క ఆచారాలు ఏమున్నాయి, islam dharmam ఏమి బోధిస్తుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకొని సిద్ధంగా ఉండాలి. దేనికోసం? పుణ్యాలు సంపాదించుకోవడం కోసం, అల్లాహ్కి దగ్గర అవ్వడం కోసం, మన పాపాలన్నీ కూడా పాపక్షమాపణ చేయించుకోవడం కోసం మనం ఇప్పటి నుండే సిద్ధంగా ఉండాలి. ఇప్పటి నుండే అల్లాహ్తో వేడుకుంటూ ఉండాలి, అయల్లాహ్ మాకు ramadan నెల ప్రసాదించండి అని చెప్పి.
నేను చాలాసార్లు చెప్పాను, మరోసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కొంతమంది అల్లాహ్ వారు ఉండేవారు. ramadan పండుగ అయిపోయిన రాత్రి నుండి, అంటే ఉదాహరణకి ఈరోజు ramadan పండుగ అయిపోయింది అంటే మొత్తం ramzan నెల మొత్తం కూడా ఉపవాసాలు ఉన్నాము, ఈరోజు పండుగ జరిగిపోయింది. ఈరోజు ఇషా నమాజ్ తర్వాత నుండి కొంతమంది అల్లాహ్ వారు దుఆ చేయడం మొదలు పెట్టేవారు. ఓ అల్లాహ్, ramadan నెల గడిచిపోయింది, వచ్చే ramadan నెల కూడా మాకు వరంగా ప్రసాదించండి అని చెప్పి వాళ్ళు ఒక సంవత్సరం ముందు నుండే ramadan నెల కోసం అల్లాహ్తో దుఆ చేస్తూ ఉండేవారు. ఎందుకు వాళ్ళకి అంత తపన ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలి అంటే అది ramadan నెల కాబట్టి, ఆ ramadan నెల యొక్క ఘనత వాళ్ళకి తెలిసింది కాబట్టి ఒక సంవత్సరం ముందు నుండే దుఆ చేయడం మొదలు పెడుతున్నారు, వచ్చే ramadan కూడా మాకు ప్రసాదించండి ఓ అల్లాహ్. అందుకనే నా ప్రేమైన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, ఏదైతే మనం తప్పులు చేశామో వాటన్నిటిని కూడా క్షమాపణ అల్లాహ్తో అడుగుతూ, ఏదైతే మనం ramadan నెలలో చేయగలుగుతామో వాటన్నిటిని కూడా ఒక టైమింగ్ పెట్టుకొని, ఏదైతే మన పనులు ఉంటాయో ఆ పనులన్నీ కూడా వెనక ముందు చేసుకొని, ఇప్పటి నుండే ఒక టైం టేబుల్ సెట్ చేసుకొని, ఉదయాన్నే ఏ సమయంలో లేచి సెహరీ భోజనం చేయాలి, ఏ సమయంలో ఇఫ్తారీ భోజనం చేయాలి, తరావీ నమాజ్ ఎలా చదవాలి, ఏ మస్జిద్లో చదవాలి, ఏ ఇమాం వెనుక చదవాలి, ఎక్కడ ఇఫ్తారీ విందు చేయాలి, ఇంట్లో వాళ్ళ యొక్క అవసరాలు ఎలా పూర్తి చేయాలి, బయట ఫలానా పని ఉంది, తెలిసిన వారి దగ్గర ఫలానా పని ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క అవసరాలు ఎలా పూర్తి చేయాలి అని ramadan నెలలో ముఖ్యమైన పనులన్నీ కూడా ముందుగానే చేసుకొని ramadan నెలలో ఫ్రీగా ఉండి మొత్తం ramadan.